కాశీని అందరి ముందు నిలబెట్టి జ్యోత్స్న చేసిన కుట్రలను సాక్ష్యాలతో సహా బయట పెట్టించిన దీప జ్యోత్స్ననే ఇదంతా చేసిందని తెలుసుకున్న శివనారాయణ ఇప్పుడు జ్యోత్స్న విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, అసలు ఏం జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప అయితే నేను నమ్మలేకపోతున్నాను బావా, కాశీ ఇలా చేశాడంటే నాకు అస్సలు కూడా బుర్ర పనిచేయడం లేదు అని అంటూ ఉంటుంది దీప అయితే. నువ్వు ఇలాగే బాధపడతావని నీకు చెప్పలేదు దీప అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంటికి వెళ్ళిన తరువాత ఇక కాంచన అయితే శ్రీధర్ని చూడ్డానికి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తానని చెప్తుంది. ఆ మాట విని కార్తీక్ దీప ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నువ్వెందుకమ్మా పోలీస్ స్టేషన్ దాకా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నేను వెళ్ళకూడదా, నేను వెళ్ళాలి అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక కార్తీక్తో దీప అయితే బావా అతన్ని వెళ్ళనివ్వు అని అంటూ ఉంటుంది దీప. అది కాదు దీప, అమ్మ పోలీస్ స్టేషన్కి అని అంటూ ఉంటే, ఇప్పుడే బావా వాళ్ళలో ఉన్న ప్రేమ బయటపడేది, అతన్ని వెళ్ళిస్తే అప్పుడు మావయ్య కొంచెం బాధ నుంచి బయటపడతారు అని అంటూ దీప అయితే కార్తీక్కి చెప్తుంది. అప్పుడే కార్తీక్ అయితే అలాగే అమ్మని తీసుకుని వెళ్తాను, త్వరగా వంట చేసేయి అని అంటూ ఉంటాడు కార్తీక్ దీపతో. ఇక దీప అయితే వంట చేసి క్యారేజీ కూడా పెడుతుంది. కార్తీక్ కాంచన ఇద్దరు పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతారు. ఇక పోలీస్ స్టేషన్లో సెల్లో ఉన్న శ్రీధర్ అయితే అలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉండగా మీ అబ్బాయి వచ్చాడు అని పక్కనే ఉన్న మరొక ఖైదీ అయితే చెప్తాడు. ఎందుకురా ప్రతిసారి ఎందుకు వస్తున్నావు, నువ్వు పోలీస్ స్టేషన్కి రావద్దు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. క్యారేజీ ఎవరి చేతైనా పంపించొచ్చు కదా అని అంటూ ఉంటే, నేనే కాదు మాస్టారు, మా అమ్మ కూడా వచ్చింది అని అంటూ ఇక కాంచనని చూపిస్తాడు. కాంచనని చూసి శ్రీధర్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది కాంచన. ఎలా ఉన్నానో చూస్తున్నావుగా కాంచన, నువ్వు వస్తావని నేను అస్సలు కూడా అనుకోలేదు అని కాంచనతో శ్రీధర్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి, మా నాన్నకి భోజనం తీసుకొచ్చాను సార్, బయటికి మా నాన్నని పంపిస్తే భోజనం పెట్టాక మళ్ళీ మీరు ఆయన్ని లోపల సెల్లో వేద్దురు కానీ ప్లీజ్ సార్ అని అంటూ బ్రతిమలాడతాడు. అప్పుడే ఇక కార్తీక్ మాట కాదనలేని ఇన్స్పెక్టర్ సరే అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీధర్ని బయటికి తీసుకొస్తాడు కానిస్టేబుల్ అయితే. మీకు అరగంటే టైం ఇస్తున్నాను, ఈ అరగంటలో మీరు భోజనం పెట్టేసి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ అయితే నేను బాటిల్ బండిలో మర్చిపోయినమ్మా, వాటర్ తీసుకొస్తానని బయటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక కాంచన అయితే ప్లేట్లో భోజనం పెట్టి శ్రీధర్కైతే వడ్డిస్తూ ఉంటుంది దగ్గరుండి. అది చూసి శ్రీధర్ అయితే గతంలో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక కాంచనతో అంటూ ఉంటాడు, కాంచన నేను తప్పు చేశానంటే నువ్వు నమ్ముతున్నావా అని అంటూ ఉంటే అప్పుడే ఇక కాంచన అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. అలా ఉండిపోతున్నప్పుడే అంటూ ఉంటుంది కాంచన అయితే, మీరు తప్పు చేశారంటే నేను నమ్మను అని చెప్తూ ఉంటుంది కాంచన. ఆ మాట విని ఒక్కసారి ఎంతో ఆనందపడుతూ శ్రీధర్ అయితే చాలు కాంచన చాలు అని అంటూ ఉంటాడు శ్రీధర్. ముందు భోజనం చేయండి, తప్పు చెయ్యలేదు కాబట్టి మీరు నిర్దోషిగా బయటికి వస్తారు. మన కొడుకు మిమ్మల్ని తప్పు చేయలేని తండ్రిగా బయటికి తీసుకొస్తాడు అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే, చాలు కాంచన చాలు, నీ దృష్టిలో నేను చెడ్డవాణ్ణి కాదు అని నాకు ఇప్పుడే అర్థమయ్యింది అని అంటూ ఉంటాడు. ఇంతలో కావేరి అయితే భోజనం తీసుకొని స్వప్నం తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కావేరి కాంచన శ్రీధర్కి దగ్గరుండి వడ్డించడం చూసి అక్కడే ఆగిపోతుంది. అప్పుడే ఇక స్వప్న అయితే రామ లోపలికి వెళ్దాం అని అంటూ ఉంటే, అటు చూడు మీ పెద్దమ్మ మీ నాన్నకి భోజనం పెడుతుంది అని అంటూ ఉంటుంది కావేరి. అవునమ్మా, పెద్దమ్మ కూడా క్యారేజీ తెచ్చినట్టుంది అని అంటూ ఉంటుంది స్వప్న. సరే స్వప్న, మనం క్యారేజీ తీసుకురానట్టే ఉందాము, ఎందుకంటే ఎప్పటి నుంచో మీ పెద్దమ్మ ఇలా వడ్డిస్తే తినాలని మీ నాన్న అనుకుంటున్నారు. ఈ రోజు కుదిరింది, వాళ్ళని అలా వదిలేద్దాం అని అంటూ ఉంటుంది కావేరి. అదంతా విని ఇక కార్తీక్ అయితే కావేరి దగ్గరికి వచ్చి, చిన్నమ్మ నిజంగా మా అమ్మకి నీకు చేతులెత్తి దండం పెట్టాల్సిందే. మీరిద్దరూ ఇంత సహనంగా ఇలాగా నాన్న మీద కోపం లేకుండా నాన్న కష్టకాలంలో ఉంటే మీరిద్దరూ అండగా నిలబడుతున్నారు. అసలు మీలాంటి గొప్ప ఆడవాళ్ళు ఎక్కడ ఉండరేమో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అన్నయ్య ఇదంతా జరగడానికి కాశీయే కదా కారణం అని అంటూ ఉంటుంది స్వప్న. నువ్వేమీ బాధపడకు స్వప్న, కాశీకి ఏమీ తెలీదు అని అంటూ ఉంటాడు. కాశీకి ఎందుకు తెలీదన్నయ్య, కాశీ అన్నయ్య నాన్న మీద చాలా పగని పెంచుకున్నాడు. అసలు కాశీ మాటలు వింటే నువ్వు ఆశ్చర్యపోతావు. తను పియ్యేకి ఎప్పుడో రాజీనామా చేసేశాను, నాకు జ్యోత్స్నా కంపెనీకి అసలు సంబంధమే లేదని చెప్పేస్తున్నాడు. నాకు కొత్త జాబ్ వచ్చింది, ఆ జాబుకి నేను వెళ్తున్నాను అని కూడా అన్నాడు అని అంటూ ఉంటుంది స్వప్న. నాన్నని జైల్లో పెట్టించి నాన్నే కావాలని ఫుడ్ పాయిజన్ చేయించాడని దొంగ సాక్ష్యాలను సృష్టించాడు కాశీ. ఎవరి మాట విని ఇదంతా చేశాడో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. చూడు స్వప్న, కళ్ళతో చూసేయి అన్నీ కూడా నిజాలు కాదు, చెవులతో వినే అన్ని మాటలు నిజాలు కాదు. కాశీ మంచివాడు, ఒకరు మాటని బాగా అర్థం చేసుకొని చెప్పుడు మాటలు కూడా వినే తెలివితేటలు ఉన్నవాడు.
ఎవరో కాశీని నువ్వు పియ్యేగా ఉండడం ఏంటి అలా ఇలా మాట్లాడుంటారు, అందుకని నాన్న మీద కోపాన్ని తెచ్చుకున్నాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక స్వప్న కావేరి నాన్నని చూసొస్తాము అని లోపలికైతే వెళ్తారు. అప్పుడే శ్రీధర్ వీళ్ళిద్దరిని చూసి ఎందుకొచ్చారు ఇక్కడికి అని అడుగుతూ ఉంటాడు. ఎందుకొచ్చావమ్మా స్వప్న పోలీస్ స్టేషన్కి అని అనగానే, నా భర్తే కదా నాన్న నిన్ను ఇలా జైల్లో నిలబెట్టింది, ఉద్యోగం లేకుండా ఇంట్లో పడి తింటూ ఉంటే నువ్వేమో ఉద్యోగం ఇస్తా ఇచ్చి బాధ్యత నీకు తెలిసేలా చెయ్యాలనుకున్నావు, కానీ తను భారం అనుకున్న ఇప్పుడు నిన్ను జైల్లో పెట్టించాడు. ఆ రోజు నీ మాట విని వేరే వ్యక్తిని పెళ్లి చేసుకొనుంటే ఈరోజు నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని అంటూ స్వప్న బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే, స్వప్న ఏం మాట్లాడుతున్నావు, కాశీ గురించి అంతా తెలుసు, కానీ నువ్వెందుకు ఇలాగా చెడుగా ఆలోచిస్తున్నావు? కాశీ మంచితనాన్ని అడ్డం పెట్టుకొని ఎవరో కావాలనే చేశారు, అదేంటో మనం కనిపెట్టాలి, అంతే తప్ప ఇలా మాట్లాడకూడదు, పద వెళ్దాం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కావేరి అంటూ ఉంటుంది శ్రీధర్తో, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే బాగానే ఉన్నాను కావేరి అని చెప్తూ ఉంటాడు. నువ్వు కూడా అల్లుణ్ణేమీ అనొద్దు, అర్థమవుతుందా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. నేను ఇంట్లో నుంచి కాశీని వెళ్ళిపోమన్నానండి, కానీ స్వప్నే నాన్న నిర్దోషిగా బయటికి వచ్చిన రోజు నాన్నకి సారీ చెప్పి అప్పుడు ఇంట్లో నుంచి కాశీ బయటికి పోతాడు అని ఇంట్లోనే ఉండనిచ్చింది అని అంటూ ఉంటుంది కావేరి అయితే. ఎట్టి పరిస్థితుల్లో అలా చెయ్యొద్దు, స్వప్న జీవితం నాశనం అయిపోతుంది, గుర్తుపెట్టుకో కావేరి అని అంటూ ఉంటాడు శ్రీధర్. తర్వాత ఇక కాశీ అయితే బయటికి వెళ్తాడు. అలా బయటికి వెళ్ళిన కాశీని జ్యోత్స్న అయితే కలుస్తుంది. ఇక కాశీ మౌనంగా ఉండడం చూసి జ్యోత్స్న అయితే కాశీని అడుగుతూ ఉంటుంది, ఏంటి కాశీ అలా మౌనంగా ఉన్నావో, ఇప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నేను సంతోషంగా ఉండాలా? ఎందుకక్కా, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియడం లేదు. నేను పియ్యేగా చేయడం ఇష్టం లేక మావయ్య గారు నన్ను ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారని ఆయనకి గుణపాఠం చెప్పాలని ఇలా చేశాను, కానీ ఇప్పుడు ఇంత పెద్ద గొడవలవుతాయని నేను అనుకోలేదు. ఒక పక్క మావయ్యకి బెయిల్ ఇవ్వమని చెప్తున్నారు, కార్తీక్ బావ నన్ను అనుమానంగా చూస్తున్నాడు, మరో పక్క స్వప్న అయితే ఇక నన్ను దూరం పెట్టి ఒక పరాయి వాణ్ణి చూస్తున్నట్టు చూస్తుంది. ఎప్పుడు నాకు సపోర్టుగా ఉండే మా అత్తయ్య గారు నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమంది అని అంటూ చెప్తూ ఉంటాడు కాశీ. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే వీడేంటి సెంటిమెంటల్ ఫిలో, ఇప్పుడు వీడికి ఎలా చెప్పి నచ్చ చెప్పాలి అని అనుకుంటూ జ్యోత్స్న అయితే ఉంటుంది. చూడు కాశీ, నువ్వేమీ దిగులు పడుకో, నువ్వు అనుకున్నట్టు ఎటువంటి గొడవ గోలలు లేకుండా జరిగిపోతాయి. అయినా నువ్వు అక్కడ పిఏకి మొత్తం రాజీనామా చేసేసావు. తర్వాత నెక్స్ట్ నువ్వు వెళ్ళేది ఎక్కడికి? ఆ వైరా కంపెనీకి మేనేజర్గా వెళ్తున్నావు. ఎంత గొప్ప పోస్ట్ అది. వెళ్ళిన తర్వాత అప్పుడు నువ్వు సంపాదించిన ఉద్యోగాన్ని చూసి నిన్ను ఏడిపించిన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళు మళ్ళీ నీ దగ్గరికి వస్తారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కాశీ అయితే నువ్వు చెప్పేది కూడా కరెక్టే అక్క అని మాటలు వింటూ ఉంటాడు. అలా విన్న తర్వాత అప్పుడే ఇక కాశీ ఇక తిరిగి వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉన్న కాశీకి ఎదురు పడుతుంది దీప. ఇక దీపని చూసి కాశీ అయితే ఇక బండి ఆపుతాడు. ఏంటక్క ఇలా నుంచున్నావేంటి అని అడుగుతూ ఉంటే నీకోసమే కాశీ అని అంటూ ఉంటుంది దీప. సారీ సారీ మీకోసమేనండి మేనేజర్ గారు అని అంటూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కాశీ అయితే. ఏంటక్క అలా పిలుస్తున్నావు అని కాశీ అడుగుతూ ఉంటాడు. నువ్వు చాలా గొప్పవాడవైపోయావు కాశీ, మా తమ్ముడు కాశీ వేరు, ఇప్పుడు చూస్తున్న కాశీ వేరు అని చెప్తూ ఉంటుంది దీప. నువ్వు ఆయన దగ్గర పియ్యేగా పనిచేయడం ఇష్టం లేక నువ్వేమో ఆయన్నే మొత్తానికి సీఈఓ పదవుల నుంచి దింపేయాలని జైలుకి పంపించావు. మీ మామగారిని నువ్వు జైలుకి పంపించావు. మావయ్య అంటే కన్న తండ్రితో సమానం. కన్న తండ్రి తిడితే పట్టించుకుంటారు కానీ మావయ్య తిడితే పౌరుషమని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? ఆయన నీకు బాధ్యత పెరుగుతుంది, బాధ్యత తెలిసొస్తుందని చేశారు తప్ప నిన్ను దూరం పెట్టాలని కాదు అని అంటూ ఉంటుంది దీప. లేదక్క, ఆయనకి నా ఆయన మనసులో బలంగా నాటుకుపోయింది. ఆయన నన్ను కావాలని అలా టార్చర్ పెట్టాడు అని చెప్తూ ఉంటే, సరే ఆ రోజు మావయ్య గారు మాట్లాడిన కాల్ రికార్డు అనేది వినిపించావు కదా, ఒకసారి అదే నాకు వినిపించు అని అంటూ ఉంటుంది దీప. ఇక దీప ఆ మాట అనగానే అప్పుడే కాశీ అయితే నా దగ్గర రికార్డు లేదు అని అంటూ ఉంటాడు. మరి నీ దగ్గర లేనప్పుడు పోలీస్ స్టేషన్లో అదే రికార్డుని ఎలా చూపించావు? మరి పోలీసులు ఇప్పుడు రికార్డు చూపించమంటే ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది దీప అయితే. ఆయన గురించి నాకు అనవసరం, నా బ్రతికేదో నేను బ్రతుకుతాను, నాకంటూ ఒక ఉద్యోగం ఉంది, నెలకి ఎనభై వేలు శాలరీ కూడా వస్తుంది, అది ఎంత గొప్ప అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే చంప పగలగొడుతుంది కాశీది. ఒక్కసారి కాశీ షాక్ అయిపోతూ ఉంటాడు. అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? అసలు ఆపదలో నిన్ను ఉన్నప్పుడు ఉద్యోగం పోయి ఏం చెయ్యాలో లే దుస్థితిలో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లో నువ్వు ఉంటే బెయిల్ ఇచ్చి నువ్వు గుద్దిన వాడికి నలభై లక్షలు ఇచ్చి నిన్ను ఇంట్లోనే పెట్టుకొని ఇప్పుడు కూడా జాబ్ ఇచ్చిన మీ మాంగారు గురించి ఇంత నీచంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు నువ్వు అని దీప అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు నాకు కాశీలో ఒక మంచి వ్యక్తి కనిపించేవాడు, ఇప్పుడు నిలువెల్లా స్వార్థంతో కూడిన వ్యక్తే కనిపిస్తున్నాడు. ఒకరికి సహాయం చేసే గుణాన్ని మర్చిపోయి మన స్వార్థం కోసం, మన సంపాదన కోసం మరొకరి జీవితాన్ని నాశనం చేసే కాశీని చూస్తున్నాను అని అంటూ దీప మాట్లాడుతుంటే, అక్క ఎందుకక్క అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా నిజం చెప్పు కాశీ, ఆ రోజు నువ్వు నన్ను ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత నువ్వు జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడావు, జ్యోత్స్న గది నుంచి ఎందుకు బయటికి వచ్చావు అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడు ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కాశీ. అయితే అది అది అని తడబడుతూ ఉంటాడు. అలా తడబడుతూ ఉన్నప్పుడే అంటూ ఉంటుంది దీప, అక్కడేం జరిగిందో చెప్పు అని అనగానే, అంటే నువ్వు పియ్యేగా ఉండడం ఏంటి అని జ్యోత్స్నకే ముందు చెప్పింది అని నిజాన్ని బయట పెడతాడు. ఇప్పుడు నువ్వు మామయ్య గారిని కావాలని అరెస్ట్ చేయించావు. ఈ విషయం స్వప్నకి తెలిస్తే జీవితంలో నిన్ను క్షమించదు, తను నీకు భార్యగా ఉండడానికి కూడా ఒప్పుకోదు అని అంటూ ఉంటుంది దీప. నువ్వు చేసిన తప్పు వల్ల కుటుంబంలో ఎంతమంది బాధపడుతున్నారో తెలుసా నీకు? పారిజాతం జ్యోత్స్న నోటికొచ్చినట్లు మమ్మల్ని తిడుతూ అవమానిస్తూ మీ బావని చేతకాని వాణ్ణి సీఈఓగా చేశారని ఎన్ని నిందలు వేస్తున్నారో అని అంటూ ఉంటే అది నిజమే కదక్కా అని అంటూ ఉంటాడు కాశీ. అప్పుడే కాశీ చంప పగలగొడుతుంది దీప. కాశీ చంప పగలగొట్టి నీలాంటి వాడితో మాట్లాడడమే వేస్ట్, ఎందుకంటే నువ్వు పూర్తిగా వాళ్ళ మాటల్లో పడి నీ ఒంట్లోకి విషాన్ని ఎక్కించుకున్నావు. చూడు కాశీ, నువ్వు చేసింది తప్పని, మావయ్య గారు తప్పు చేయలేదని ఏ విధంగా అయినా బయటపడుతుంది. మీ బావ తెలివితేటలు మామూలు తెలివితేటలు కాదు, ఎలాగైనా బయటికి తీసుకొస్తారు. అప్పుడు నువ్వే తప్పు చేశావని తెలిస్తే మాత్రం గుర్తుపెట్టుకో అని అంటూ దీప అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కాశీ అయితే వైరా దగ్గరికి తను ఎప్పుడు ఆఫీస్కి రావాలని అడగడానికైతే వెళ్తాడు. అలా అడగడానికి వెళ్ళిన తర్వాత ఇక పిఏతో అంటూ ఉంటాడు వైరా, మొత్తానికి జ్యోత్స్న చాలా తెలివైంది. ఇటు కాశీని నా వైపుకి మళ్ళించి కాశీకి జాబు ఆశ చూపించి మొత్తానికి శ్రీధర్ని జైల్లో పెట్టించింది. కానీ కార్తీక్ మామూలు వాడు కాదు, ఆవలిస్తే పేగులు లెక్క పెడతాడు. అసలు కార్తీక్ ఈ కాశీ బావని నాకు తెలీదు అని అంటూ ఉంటాడు వైరా. ఈ కాశీగాడిని అడ్డం పెట్టుకొని నేను కూడా జ్యోత్స్న రెస్టారెంట్ని దెబ్బ కొట్టాలని, అతని మీద లేనిపోని నిందలు వేయమని ఈ కాశీగాడిని రెచ్చగొట్టాను. లేకపోతే ఇలాంటి వాడికి నేను మర్యాద ఇచ్చేదేంటి? వీడుకు పాపం చదువుకున్నందుకు మనం మర్యాద ఇచ్చేస్తున్నామేమో అనుకున్నాడు. దశరథ శివనారాయణ వాళ్ళని నాశనం చేసే వరకు ఈ కాశీని నా దగ్గరే పెట్టుకుంటాను అని అంటూ మాట్లాడుతూ తన నిజస్వరూపాన్ని తనే బయట పెడతాడు. అప్పుడే ఇంకా ఈ కాశీ నిజాన్ని తెలుసుకొని నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటే ఇప్పుడు జ్యోత్స్నక్క తన స్కామ్ నుంచి బయటపడడానికి నన్ను మధ్యలో ఇలాగ ఇరికించిందనమాట అని వెంటనే కాశీ అయితే దీపకి ఫోన్ చేస్తాడు. నేను కొన్ని నిజాలు శివనారాయణ గారితో చెప్పాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే దీప రమ్మని చెప్తుంది. కాశీ అయితే ఇంటికి వెళ్తాడు. శివనారాయణ గారు, అసలు నువ్వు ఈ జాబులో ఉండేదేంటి? నీకు ఈ జాబ్ అర్హత లేదని నన్ను రెచ్చగొట్టింది జ్యోత్స్న అక్క. నన్ను తీసుకువెళ్ళి వైరా ఇంటికి వైరాకి పరిచయం చేసింది. అతను మేనేజర్ సీట్ ఇస్తానని నాకుతో నమ్మబలికాడు. నేను కూడా నిజమే అనుకున్నాను. కానీ తను ఈ కంపెనీని నాశనం చేయడానికి నన్ను అడ్డం పెట్టుకున్నాడని అర్థమయ్యింది అని నిజాల్ని బయట పెడతాడు. అప్పుడే ఒక్కసారి అది విని షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. ఇక జ్యోత్స్నాని గట్టిగా అరుస్తాడు. నువ్వు వైరా దగ్గరికి కాశీని ఎందుకు పంపించావు? మధ్యలో కాశీని ఎందుకు ఇరికించావు? మన శత్రువైన వైరాతో చేతులు కలపడానికి నీకెంత ధైర్యం అని శివనారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతం కాశీని నిలదీస్తే అప్పుడు జరిగిందంతా చెప్పడంతో పారిజాతం కూడా జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి.